Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వీడియో వచ్చేసి మనకు ఎర్రగడ్డ గేదెల మార్కెట్. ఈ మార్కెట్ వచ్చేసి మనకు బొబ్బు కూడా గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఉంటుంది. ఇది మోతీనగర్ అంటారు. ఎర్రగడ్డ నియర్ హైదరాబాద్ లోకల్లో ఉంటుంది, తెలంగాణ స్టేట్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఎవరన్నా కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు గ్రూప్ లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి ఫాలో చేయండి, మీకు అప్డేట్స్ వస్తుంది. ఎవరన్నా రైతులు అమ్మాలనుకుంటే డీటెయిల్గా పెట్టండి. ఇప్పటి నుంచి స్టార్ట్ చేసిన కంప్యూటర్ తీసుకున్న కొత్తది మీకోసమే, అంటే వీడియోలు రైతులై తీసి పెట్టాలని. మీరు హాయ్ అని మెసేజ్ చేసి వీడియో పంపించండి డీటెయిల్గా, ఎన్ని ఈతలు ఉంది, దాని దూడ ఉన్నా దూడ ఎన్ని సంవత్సరాలు, ఏం రేటు, ఊరు, పేరు, ఫోన్ నెంబర్తో సహా పెట్టండి. నేను డీటెయిల్గా పెడితే నేను యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తాను. ఇదంతా మార్కెట్. మనం మార్కెట్లో ఏ విధంగా వచ్చినాయో చూద్దాము. ఏమన్నా రైతులు ఎవరన్నా ధరలు చెప్తే మీకు స్టార్టింగ్ నుంచి చూపిస్తా గేదెలు ఏ విధంగా ఉన్నాయో. ఇదైతే మనకు పడ్డ దూడ ఉంది, తొలసూడిది. మనకు దీని రేట్ వచ్చేసి కొంచెం క్రాస్ ఉంది. క్యారెట్ బోలే అన్న ఇసుక 65, 65,000 చెప్తారు. ఇట్లా రేట్లు అయితే కొంచెం చెప్తారు ఎక్కువనే, మనం బేరం చేసుకొని మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇచ్చే ధర చెప్తే మీకే ఇబ్బంది అవుతుంది. గాబే అన్న, గాబే కుచ్ కిత్తేమైనా సుడి లేదంట. ఇవి వచ్చేసి 65,000 చెప్తాను.
65.
ఇవి వచ్చేసి మనకి ఇట్లాంటి గేదెలు వస్తాయి. ఇది సూడిది ఉందేమో, 3 నెలలు 4 నెలలు సూడి ఉంటుంది. ఇది కూడా మీకు ఇక్కడ వచ్చేసి ఇట్లాంటివేమో గేదెలు కొనరు రైతులు, మంచి గేదెలే కొంటారు. ఇక్కడ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. మనకు 50,000కి, 60,000కి, 70,000కి, 80,000కి, 90,000 వరకు దొరుకుతాయి మంచి గేదె ఉంటే. మీకు ఎవరైనా రైతులు కొంటే కూడా వాళ్ళకి రేట్లు కనుక్కుందాము, ఏం రేట్ చెప్పిర్రు, ఏం రేట్ ఉంది. ఇది చూడొచ్చు, తరపిది ఉంది, అంటే 3 నెలలు అయిందంట ఈయన. 90,000 చెప్తుర్రు రేట్ అయితే, బేరం అవుతుంది ఆల్రెడీ. ఇది వచ్చేసి సింగాల్ ఉంది. మనకి ఇప్పుడు దివాళీ లాస్ట్ కాబట్టి పోతులు మంచిగానే వచ్చినాయి. మీకు మొత్తం వీడియోలో ఎక్స్ప్లోర్ చేయడానికే చూస్తాను, చూడొచ్చు మొత్తము. ఇట్లా ఆవులు కూడా వస్తాయి. ఇది 2 నెలలు అయిందేమో ఈయన. ఇట్లాంటి దూడలు, ఆవులు ఇప్పుడు దివాళీ కాబట్టి కొంచెం మీడియంగానే వచ్చినాయి గేదెలు అయితే. మనకి రైతులు కూడా జర తక్కువనే వచ్చారు ఈ వారము, ఎక్కువ మంది రాలేరు. మీరు మార్కెట్ మొత్తం చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి 9 అవుతుంది టైం వచ్చేసి.
రైతులు ఎవరన్నా కొన్నవి ఉంటే ఇది అయితే 4 నెలలు సూడుంది అంటారు, కానీ సూడేం లేదు, దూడ దాందో లేదో తరపిది ఉండొచ్చు. ఇట్లా బేరం చేసే వాళ్ళు తెచ్చుకొని ఇట్లా పెడతారు. ఎవరన్నా కొనేటోళ్ళు ఉంటేనే రేట్లు చెప్తారు. ఇప్పుడు నేను నార్మల్గా చెప్పేవచ్చు ఇది 80, 90 అని, కానీ అట్లా చెప్పడం మంచిది కాదు, కరెక్ట్ కాదు. అందుగురించి ఎవరన్నా రైతులు చెప్తే, ఎవరన్నా అమ్మేటోళ్ళు చెప్తేనే చెప్తాను. ఇది వచ్చేసి సింగాల్ బ్రీడ్. మనకు సింగాల్ అంటే ఇట్లా ఈ విధంగా ఉంటాయి. ఇవి హైదరాబాద్లో పెంచుకుంటారు ఎక్కువ మంది. దూద్కాయ అన్న క్యారెట్ వలే
70,000.
70,000 చెప్తారు. 70,
70,
70, 70,000 చెప్తారు. కితే దినో అన్న బచ్చా దేగా?
बच्चा देके जो है सो 4 मंथ्स हो गया।
4 మహిళ. దూడ లేదా?
లేదా లేదా.
ఎంత ఇస్తుంది పాలు ఇది?
9 లీటర్ పక్కా ఉన్నాయి.
9 లీటర్. 3 నెలలు అయిందంట. 9 అంటారు కానీ 7 పెట్టుకోవచ్చు. 3, 3.5. పొదుగు భాగం చూడవచ్చు. ఇట్లా గేదెలు, ఆవులు. ఇది కూడా సింగాలు ఉంది. సింగాల్వి పోతులు చాలా వచ్చినాయి. ఎవరన్నా ఇవి కూడా మనకి ఎవరన్నా రైతులు కొన్న వాళ్ళు ఉంటే చూద్దాము. ఆవులు కూడా వచ్చినాయి ఈ వారం. ఆవులు వచ్చేసి ఒక 10-15 వచ్చినాయి. ఇవి కూడా పడ్డలు, దూడలు, గేదెలు అన్ని విధంగా దొరుకుతాయి మనకి ఆవులల్లా. జెర్సీ, హెచ్ఎఫ్, సాయివాలు, గీరి కూడా వస్తాయి, కానీ చూసుకొని తీసుకోవాలి మనం. ఇవన్నీ ఆవులు. ఆవుల ధరలు వచ్చేసి 30, 35, 40 లోపల బయట ఉంటాయి. దూడలు ఉన్నాయి ఉంటాయి కొన్ని. ఇక్కడ వచ్చేసి మిన్నీది ఉంది. ఇది దూడ చనిపోయిందేమో. చాలా గేదెలు వస్తాయి అన్న. ఇది కూడా సింగాల్ ఉంది. సింగాల్ వీరోజు ఇప్పుడు దివాళీ కాబట్టి చాలామంది తెచ్చి అమ్ముతారు. ఇసుకాయ అన్న బచ్చ చూడొచ్చు. 15-20 రోజులు అయిందొచ్చు దూడిని. ఇదేమో హెచ్ఎఫ్ ఉంది. హెచ్ఎఫ్ కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుంది. కొంచెం ప్రాబ్లం ఉన్నాయి కూడా వస్తాయి. మనం చూసుకొని జాగ్రత్తగా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇది కూడా ఒక సింగల్ బుల్. చాలా వచ్చినాయి బుల్స్ అయితే, ఒక 5-6 వచ్చినాయి. హై హై క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. బ్రీడింగ్కి ఇక్కడ హైదరాబాద్ అందరూ చాలామంది పెంచుతారు. ఇది కూడా బుల్ ఉంది. ఏం రేట్ చెప్పిరా ఇది? 65. ఏ ఊరు మనది? నర్సాపూర్ దగ్గర. 65,000 చెప్పి. ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? 3 సంవత్సరాలు. రైతులు అన్న మీరు? నర్సాపూర్ దగ్గర. 2 బండ్లు ఉందా? ఎవరికన్నా కావాలంటే ఫోన్ నెంబర్ చెప్తారా మీది? చెప్పండి. లేస్తుందా? లేపుతారా ఇప్పుడు వీడియోలో ఏమన్నా?
లేరా పిల్లలు ఎవరు లేరా? నెంబర్ చెప్పండి మీది ఎవరన్నా కావాలంటే. 9346180016. కొంచెం ఇప్పి చూపెట్టన్న. రైతు నెంబర్ చెప్పారు, చూసుకొని మాట్లాడుకొని తీసుకోవచ్చు ఎవరికైనా నచ్చితే. చాలామంది తెస్తారు. హై లేపనీకి వస్తే లేపన్న, పిల్లలు లేపుతారంట. ఇప్పుడైతే ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసుకొని మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఇక్కడ కూడా ఉంటాయి మనకి గేదెలు అన్నీ, ఈ సైడు ప్రతి సైడు ఉంటాయి. మీద అన్నవి ఏం రేట్ చెప్పారు అన్నవి?
ఇదా తీసుకున్నాం మేమే.
కొన్నారా? ఏం రేట్ కొన్నారా? ఏం రేట్ కొన్నారన్న?
తీసుకున్నా 65.
65,000కా? సూడు ఉందా ఏమన్నా?
3 నెలలు
3 నెలలు సూడు. చెక్ చేయించారా?
చెక్ చేపిస్తాం.
చేపించారా? 3 నెలలు సూడి. వాళ్ళు ఏం రేట్ చెప్పిరా అన్న?
వాళ్ళు 80 దాకా
80,000 చెప్పిరా. ఎంత కొన్నారు? 60, 65.
65.
జాతి ఏందన్న ఇది?
ఇది
ముర్రా.
ముర్రా హర్యానా మాదా గొల్లపల్లి.
ఏ ఊరు మీది? గొల్లపల్లి. ఫస్ట్ టైం వచ్చిరా ఇడికి?
ఏ చాలాసార్లు వస్తుంది.
ఇట్లా 65,000 కొన్నారంట. ఇట్లా రైతులు వచ్చి చెక్ చేసుకొని కొంటారు. ఇదంతా మార్కెట్, అంతా మార్కెట్ బేరం అయితేనే ఉంటుంది. వీడియోలలో అయితే తక్కువ చెప్తారు రేట్లు. ఇవన్నీ మన ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా ఉంది. ఈయనేమోపోతుందా అన్న? ఎన్ని రోజులలో ఇంత?
ఇంకా 15 రోజులు చెప్పారు.
15 రోజులలో. ఏం రేటు చెప్పారు?
80 చెప్తున్నాం.
80. 15 అంటారు కానీ నెల అవుతుంది అని అంటారు రైతు. 80,000 చెప్తారు. ఎన్నో అవుతా అన్న?
రెండో అవుతా
రెండో అవుతానా? ఎన్ని తెచ్చారు మీరు?
5 తెచ్చినాం.
5? ఎక్కడున్నాయి? మీ ఓనర్ ఫోన్ చేసిండు,
వాడు మా బండి కాడ
అదే 5 తెచ్చినా అన్నాడు బర్రెలు. చూద్దాం అక్కడ సేల్ కాకపోతే ఇక్కడ పెడతాను వీడియో. కొంచెం ముంగలు తీసుకోను. ఏడున్నాయి అవి 5 గేదెలు?
ఆడ రెండు ఆడ బండి కోటి ఉంది.
ఫోన్ చేసి వచ్చిన ఉండే మనకి. ఇవి ఇక్కడ 5 ఉన్నాయంట. ఎవరన్నా కొనకపోతే చూద్దాం. ఇవి రెండా? వాట్సాప్ గ్రూప్లో వేస్తాను ఎవరన్నా కొనకపోతే. ఇవి మొత్తం 5-6 ఉన్నాయంట. పార్ట్ 2 వీడియోలో ఏమన్నా రైతులు ఎవరన్నా అమ్మింది ఉంటే చూద్దాము. 3-3 లీటర్ పాలు ఇస్తుందంట.
రెండు పూటల పిండి చూపిస్తావా? ఎందుకు ఏడ కాదు చెప్తున్నా, నమ్మకమేనా?
ఇది దూడ చూడవచ్చు, రైతు తెచ్చిండు. ఇక్కడ తీసుకురా బేటా, ఇట్లా రా. రేట్ చూద్దాము, బేరం అవుతుంది ఆల్రెడీ. 58,000 చెప్తుండు ఈ గేదె. ఇక్కడ పెట్టిన రైతుది. లే
రే రే రే.
అరే ఇక్కడ సాఫ్ చేయాలి తీసుకురా దాన్ని.